ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి వీడియోలన్నీ చూడొచ్చు. జాజలి అనే ముని కుటుంబ జీవితం ఆధ్యాత్మిక సాధనలకు అడ్డంగా ఉంటుందనే భావంతో బ్రహ్మచారిగా అడవులకి వెళ్ళిపోయాడు. కుటుంబాన్ని వదిలేసి యోగ సాధనతో తాపసిగా మారిపోయాడు. ఆ సాధనతో జాజలి తపోనిష్టలో ఉన్నత స్థితికి చేరాడు. ధ్యాన నిమగ్నుడైన ఆయన జడలు గుబురు కట్టాయి, శిరస్సుపై పిచ్చుకలు ఆవాసం చేసేవి. సమాధి స్థితి నుంచి బయటకు వచ్చాక ఆ మునికి కించిత్తు అహంకారం పొడచూపింది. పిచ్చుకలను తలపై భరిస్తూ దీక్షను కొనసాగించేంత సహనము, దయ తన వల్లే సాధ్యమవుతున్నాయని అతిశయం కలిగింది. ఒకరోజు ఆకాశవాణి, మునీంద్ర, వారణాసిలో ఉంటున్న ధార్మికుడు తులాధారుడు నిన్ను మించిన తాపసి, కానీ అతనిలో గర్వం ఏమీ లేదు అని పలికింది. ఆ మాటలతో జాజలి గర్వానికి అసూయ తోడైంది. తులాధారును చూద్దామని వారణాసి అంటే ఇప్పుడున్న కాశీ వెళ్ళాడు. అతను ఆశ్రమంలో సాధన చేసుకుని గొప్ప యోగి అయి ఉంటాడని జాజలి భావించాడు. తీరా వెళ్ళి చూస్తే అతను ఒక వ్యాపారం చేసుకుంటున్న ఒక గృహస్థు. మహర్షిని చూడగానే, మహాత్మా, మీ రాకతో నా ఇల్లు పావనమైంది. పిచ్చుకలు తలపై ఆవాసం చేస్తున్నా చలించని తపోనిష్ట మీది, మహానుభావులు మీరు అని స్వాగతం పలికాడు. పరిచయం లేకుండానే తన వివరాలన్నీ ఎలా తెలిసాయని జాజలి ఆశ్చర్యపోయాడు. అతని అంతరంగం తెలిసి తులాధారుడు, అయ్యా, నేను తపస్విని కాను, పెద్ద యోగిని కాను, చేసే పనిని చిత్తశుద్ధితో ధర్మబద్ధంగా నిర్వర్తిస్తాను. నా వ్యాపారంలో వంచన లేదు, న్యాయార్జితాన్ని నమ్ముకుంటాను. మట్టిని బంగారాన్ని, లాభము నష్టము, సుఖము దుఃఖము అన్నిటినీ ఒకేలా చూస్తాను. నిందాస్తుతులకు నాకు ఒకటి, మాటతో మనసుతో చేతలతో ఏ ఒక్కరిని హింసించను, దయ సత్యము వదలను. ఇవి నా ఆత్మస్థుతి మాటలు కావు, ధర్మదేవత ప్రేరేపణతో పలికినవి. కావాలంటే నీ తలపై పిచ్చుకల్ని అడుగు, అవి చెబుతాయి అన్నాడు. వెంటనే జాజలి తలపై పిచ్చుకల్ని నింగికి ఎగిరి ధర్మదేవత భటులుగా తేజోరూపాన్ని దాల్చాయి. అప్పుడు అవి, ఈ తులాధారుడు చాలా గొప్పవాడు, ధర్మాన్ని అనుసరిస్తూ గృహస్థుగా ఉంటూనే అతను ధర్మాన్ని అనుసరిస్తున్నాడు, చాలా గొప్పవాడు, తప్పు నిధుల కన్నా ఇతను గొప్పవాడు అని చెప్పి అవి చెప్పడం జరుగుతుంది. అవి తర్వాత వారి వారి రూపాలు దాల్చి వెళ్ళిపోయినాయి. ధర్మాచరణలో అసూయ పనికిరాదని హితవు పలికేందుకు మహాభారతంలో చెప్పిన కథ ఇది. కాబట్టి మనం అసూయ లేకుండా ధర్మచింతనతో గడుపుదాం, ధర్మాన్ని అనుసరిద్దాం. శుభం.